Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. వీడియోలో చూస్తున్నారు కదండి, E4 ఎక్కడ ఏంటి అనేది అంటే తెలియని వాళ్ళకి నేను క్లారిటీగా డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది ఎక్కడంటే మన ఎస్విసి మాల్ ఆపోజిట్. ఆ ఎస్విసి మాల్ ఎక్కడంటే కొత్త బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది. దీని back side and game zone, sorry E4 game zone అనేది కొత్తగా అయితే ఓపెన్ చేశారు. ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. సో విజిట్ చేసే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంచెం కొంచెం వస్తున్నారు. అక్కడక్కడక్కడైతే వర్క్ అయితే ఉంది. చాలా బాగుందండి. చాలా చాలా బిగ్ ఏరియా అన్నమాట. అంటే ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు, అక్కడ కూర్చోవచ్చు, మనం మాట్లాడుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదండి వీడియోలో. నేను ఇంకా అంత క్లారిటీగా అయితే తీయలేదు. మేము వెళ్ళేసరికి 8:30 9 అయిపోయింది. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. ఊరికే చూద్దాం, మా వెస్లీ మా షాని ఏడుస్తున్నారు అని బయటకు తీసుకెళ్ళమంటే పాపం తీసుకుని వెళ్ళారు రాజు. సరే అని చెప్పి మేము అవన్నీ చూసాము. మా వెస్లీ ఉంది కదా, పేచీ పెడుతుంది ట్రైన్ ఎక్కుతా అని చెప్పి, ట్రైన్ గేమ్ ఆడుద్దామని చెప్పి టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఈచ్ గేమ్కి వచ్చి 150 రూపీస్ అని చెప్పారు. సరే ఇద్దరికి 300 అవుతుంది అని చెప్పి వాళ్ళు ఏదో ఆఫర్ ఉందన్నారంట. అంటే 500కి కాంబో ఆఫర్ అంటండి. 500కి 6 టికెట్స్ వస్తాయి, అంటే 6 గేమ్స్ ఆడుకోవచ్చు కదా అని చెప్పి ఓకే అని చెప్పాను. ఇంకా కాంబో ఆఫర్ అయితే తీసుకున్నారు. ఈ జెయింట్ వీల్ అయితే not working. ఇంకా స్విమ్మింగ్ పూల్ ఉంది. అవి మా వెస్లీ ఎక్కేది కాదు, అది 6 years plus అని చెప్పారు. అంటే స్విమ్మింగ్ ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళైతే పర్లేదు, కానీ మా వెస్లీకి అలవాటు లేదు కదా, ఇంక అందుకని చెప్పి అది ఎక్కుతానని పేచి పెడుతుంది కానీ నేనైతే ఎక్కించలేదు. కాంబో ఆఫర్ అండి. 6 టికెట్స్ అయితే ఇచ్చారు మాకు. మేము ఫస్ట్ టైం వెళ్ళాం కదా, మేము అసలు ఒక ప్లాన్తో వెళ్ళలేదు, ఊరికే అలా వెళ్ళి వచ్చేద్దాం అన్నట్టు వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళాక బుక్ అయిపోయాము. మా వెస్లీ రానంటే రానంది, ట్రైన్ ఎక్కే వరకు రానంటే రానంది. ఇంకా తప్పక ట్రైన్ అయితే ఎక్కించేసాము. ఈ ట్రైన్ వచ్చి 3 రౌండ్స్ అయితే వేశారు. ఇది ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ కళ్యాణ మండపం కూడా కడుతున్నారంట. దానికి గ్రౌండ్ ఫ్లోర్లో కూడా గేమ్స్ జోన్నే పెడతారంట. దీని టైమింగ్ వచ్చి 4 to 10 అండి నార్మల్ డేస్లో. వీకెండ్స్లో అయితే 10:30, 10:45 కూడా అవ్వచ్చు. మేము సాటర్డే వెళ్ళినప్పుడే, సాటర్డే కాదు ఫ్రైడే వెళ్ళాం. ఫ్రైడే వెళ్ళినప్పుడే 10, 10:45 వరకు ఉన్నారు. అంటే అప్పుడు అన్నీ సర్దేసుకుంటున్నారు. సో ఎక్కువ స్పెండ్ చేయాలంటే ఎగ్జాక్ట్ 4కి అయితే ఓపెన్ అవుతుంది.
10 వరకు స్పెండ్ చేయొచ్చు. ఇంకా మనం అక్కడ కూర్చోవాలంటే కూర్చోవచ్చు. ఇంకా స్నాక్ ఐటమ్స్ స్టాల్స్ ఏమి లేవండి ప్రజెంట్, ఇంకా పెడుతున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్తున్నాం కదా. స్టాల్స్ కూడా పెడతారు మనకి. వాటి కాస్ట్ కూడా తెలుసు కదా మనకి, ఎక్కడైనా ఎక్కువ రేటే ఉంటాయని చెప్పి. ఇంకా మా కిడ్స్ సెకండ్ డే మేము వెళ్ళినప్పుడు ఈ గేమ్ ఒకటి ఆడుకున్నారు. ఇంకా వాళ్ళ అక్క ఏది ఎక్కితే అది ఎక్కుదని పేషీ పెడుతుందని ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఎక్కించారు, కానీ అలా అయితే ఎక్కించారంట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం కిడ్స్తో. ఈ గేమ్ వచ్చి నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఊరికే రీల్ వీడియో పెడదాము, షార్ట్ పెడదామని చెప్పి ఎక్కుదామని నేను అనుకుంటే ఉల్టా పల్టా అయిపోయిందండి. అమ్మా, నేను ఎన్ని టైమ్స్ అడిగానంటే అతన్ని, ఎలా ఉంటుంది ఏంటండి, నేను ఫస్ట్ టైం ఎక్కుతున్నా చెప్పండి అంటే, బాగానే ఉంటుంది మేడం, మీకేమీ ఏంటిది ట్రబుల్ అయితే ఉండదు, హ్యాపీగా ఉండొచ్చు అన్నారు. సరే కదా అని వాళ్ళు మొత్తం అరేంజ్ చేసి బెల్ట్ అయితే పట్టుకోమని, బెల్ట్ వదలొద్దని మళ్ళీ టెన్షన్ పెట్టారు. సరే కదని ఇంకా పైకైతే వెళ్ళాము. ఇంకా తీసుకువెళ్ళారు. ఇంకా అదే మొత్తం వెళ్ళాక అది ఎలా తిరిగిందంటే అమ్మ బాబోయ్, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే, అంత దారుణంగా ఉంది. ఫస్ట్ టైం ఎవరైనా ఎక్కేవాళ్ళు ఉంటే దయచేసి అలాంటి ఎక్స్పెరిమెంట్ అయితే చేయొద్దు, చాలా డేంజర్ గేమ్ ఇది. నేనైతే ఇంకా పడిపోయేదాన్ని, ఇంకా అంత కళ్ళు తిరిగి వామిటింగ్ సెన్సేషన్, అసలు కింద దిగినా కూడా నాకు చాలా తల తిరిగిపోయిందండి. ఇంకా ఎప్పుడు అలాంటిది నేనైతే ఎక్కదలుచుకోలేదు, ఎక్కను కూడా. ఇంకా ఆ గేమ్ అయినాక మా హస్బెండ్ గారు, మా సుసన్న కొలంబస్ అయితే ఆడుకున్నారు. అలా సరదాగా కిడ్స్ని తీసుకుని అయితే వీకెండ్ అయితే అయిపోయింది చూస్తూ చూస్తూ. ఇంకా ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే, ఏలూరు వాళ్ళు కానీ, ఏలూరు వచ్చిన వాళ్ళు కానీ, ఎవరైనా నా వీడియో కొత్తగా